Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ హాస్య నటులు మాడా గారి గురించి తెలుసుకుందామండి. మాడా వెంకటేశ్వరరావు గారు పూర్తి పేరు. 4 జూన్ 1935న జన్మించారు. 24 అక్టోబర్ 2015న మరణించారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక భారతీయ నటులు. 600కు పైగా సినిమాల్లో నటించారు. ఆయన ముత్యాల ముగ్గు, లంబాడోళ్ల రామదాసు మరియు మాయదారి మల్లిగాడు చిత్రాల్లో ప్రముఖ పాత్రలు పోషించారు. ఆయన హాస్య పాత్రలతో ప్రసిద్ధి చెందారు. నటుడిగా మారడానికి ముందు ఆయన రాష్ట్ర పౌర విభాగంలో అంటే విద్యుత్ శాఖలో ఇంజనీర్గా పనిచేశారు. రంగస్థల కళాకారుడిగా రంగస్థలంలోకి ప్రవేశించి సినీ జర్నలిస్టుగా కూడా పనిచేశారు. తర్వాత ఆయన సుడిగుండాలు సినిమాతో సినిమాల్లోకి అడుగుపెట్టారు. సుడిగుండాలు సినిమా ఆయన తొలి సినిమా. 1977లో దాసరి నారాయణరావు గారి దర్శకత్వం వహించిన చిల్లర కొట్టు చిట్టమ్మ సినిమాలో నపుంసకుడి పాత్రలో ఆయనకి ప్రజాదరణ పొందారు. ఆయన తదుపరి చిత్రాల్లో కూడా ఇలాంటి పాత్రలు చాలా పోషించారు. ఆయన హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 2015 అక్టోబర్ 24న మరణించారు. 1967 నుంచి 2015 దాకా సినిమాల్లో నటించారు. దాదాపుగా 50 ఏళ్ల సినీ కెరీర్ ఈయనది. వీరికి గాను నలుగురు కుమార్తెలు. ప్రముఖ తెలుగు నటుడిగా మాడా అనే తన ఇంటి పేరుతోనే ప్రసిద్ధుడు. ఇతడు నపుంసక పాత్రలకు పెట్టింది పేరు. 1950 అక్టోబర్ 10న వెంకటేశ్వరరావు గారు తూర్పుగోదావరి జిల్లా కడియంలో జన్మించారు. సినిమాల్లోకి రాకముందు విద్యుత్ సంస్థలో ఉద్యోగం చేసేవారు. ఆ సమయంలో పలు నాటకాల్లో నటించారు. ముత్యాల ముగ్గు, చిల్లరకొట్టు చిట్టమ్మ సినిమాలతో మాడాకు మంచి గుర్తింపు లభించింది. లంబాడోళ్ల రామదాసు, మాయదారి మల్లిగాడు, ముత్యాల ముగ్గు, సఖియా, శివయ్య వంటి చిత్రాల్లో నటించారు. మాడాకు అభినయ కళానిధి అనే బిరుదు ఉంది. చూడు పిన్నమ్మ అనే పాత్రతో మాడాకు మంచి గుర్తింపు వచ్చింది. చలనచిత్రాల్లో నటించడానికి ముందు వీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ విభాగంలో ఉప సాంకేతిక అధికారిగా కూడా పనిచేశారు. 2012 అక్టోబర్ 7న ఆదివారం నాడు మాడా వెంకటేశ్వరరావు గారికి అనంతపురంలో అనంత కళావాహిని సంస్థ దశమ వార్షికోత్సవం సందర్భంగా స్వర్ణ కంకణ ధారణ జరిపి అభినయ కళానిధి అనే బిరుదును ప్రదానం చేశారు. ఉగాది పురస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హైదరాబాదు 11 ఏప్రిల్ 2013న అందించారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్ అపోలో ఆసుపత్రులతో చికిత్స పొందుతూ 2015 అక్టోబర్ 24 శనివారం రాత్రి తుది శ్వాస విడిచారు.
మాడా నటించిన తెలుగు సినిమాలొచ్చి మాయదారి మల్లిగాడు 1973లో వచ్చింది ఈ సినిమా. ముత్యాల ముగ్గు, చిల్లరకొట్టు చిట్టెమ్మ, లంబాడోళ్ల రామదాసు, మూగకు మాటొస్తే, కోరుకున్న మొగుడు, మెరుపుదాడి, కృష్ణగారడి, ఆస్తులు అంతస్తులు, ఆయుధం, శివయ్య, సాహసవీరుడు, సాగరకన్య, దేవి నాగమ్మ. 2004లో వచ్చిన సఖియా సినిమా చివరి చిత్రం. అగ్రనటులందరి సినిమాల్లో నటించారు మాడాగారు. మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. హిజ్రా పాత్ర అంటే ఆయన పేరే గుర్తుకొస్తుంది. అప్పట్లో పాత సినిమాల్లో అన్నిట్లో ఆయన హిజ్రా పాత్ర అంటే మాడాగారే ఎక్కువగా నటించారు. ఇంటి పేరునే తన పేరుగా ప్రసిద్ధి చెందిన నటుల్లో మాడా వెంకటేశ్వరరావు గారు ఒకరు. మొదట ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేసి ఆ తర్వాత సినీ జర్నలిస్టుగా మారి పలు నాటకాల్లో నటించి ఆ తర్వాత సినీ రంగంలోకి అడుగుపెట్టారు. పలు మంచి పాత్రలు పోషించారు. 300కు పైగా సినిమాల్లో నటించిన మాడా గారికి నలుగురు కుమార్తెలు. మాడా గారి పేరు చెప్తే మనకు ముందుగా గుర్తుకొచ్చేది చిల్లర కొట్టు చిట్టెమ్మ. ఆ చిట్టెమ్మ సినిమాలో హీరోయిన్ పక్కన ఎక్కువగా కనిపిస్తారు ఆ పాత్రలో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel. నా ఛానల్లో ఇంకా పాత వీడియోస్ చూడండి. పలువురు సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. 50 ఏళ్ల సినీ కెరీర్ వీరిది. 300కు పైగా సినిమాల్లో నటించారు. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో ఎక్కువగా మంచి పేరు తెచ్చుకున్నారు. పలు సినిమాల్లో నటించారు. అందరి దర్శకుల దగ్గర పనిచేశారు. అందరి అగ్రనటుల సినిమాల్లోనూ నటించారు. NTR, ANR, super star Krishna, Sobhan Babu తదితర సినిమాల్లో అందరి సినిమాల్లో నటించారు. అందరికీ ఇష్టమైన నటుడిగా పేరు తెచ్చుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thank you all.